హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు మార్చి 9వ తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ గా తీస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే తెప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా. ఇటు మూడు రాష్ట్రాలకు చాలా బండ్లు అంటే చాలా బండ్లు అయితే పంపించాను. మా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. అన్న పేరు వచ్చేసి శ్రీనివాసులు, అన్నది ఊరు వచ్చేసి అనంతపురం, ఆంధ్రప్రదేశ్. నిన్న మధ్యాహ్నం 8వ తారీఖు మధ్యాహ్నం వచ్చేసి నేను యూట్యూబ్ లో అయితే పెట్టడం అయితే జరిగింది. అన్న వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూసి వెంటనే అడ్వాన్స్ అయితే కట్టేసినారు. ఈ రోజు ఫుల్ పేమెంట్ చేసి అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి డెలివరీ తీసుకుని ఏమైనా ఎక్స్ట్రా ఫిట్టింగ్ కావాలంటే కూడా అన్న వాళ్ళకి నేను దగ్గర ఉండి చేయించి కంటైనర్ అయితే వేసి పంపిస్తాను. నేను ఇంతకు ముందు నేను కళ్యాణ దుర్గము సార్ పేరు అయితే ఐడియా లేదు. కళ్యాణ దుర్గంకు నేను ఒక Ford EcoSport అయితే పంపించినాను. సార్ కూడా టీచరే. ఇప్పుడు ఈ వెహికల్ తీసుకున్న సార్ కూడా లెక్చరర్, అనంతపురం పంపించిన కూడా టీచర్ సారు. ఆ బండి చూసి అన్న వాళ్ళు నా దగ్గర అయితే ఈ బండి తీసుకున్నాను. నేను ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా నేను క్వాలిటీ ఉంటే మొత్తం బండి మొత్తం చెక్ చేసి షాక్ అబ్జర్లు, సస్పెన్షన్, ఇంజన్, గేర్ బాక్స్ ఏమైనా లీకేజ్ ఉందా, నాలుగు పవర్ విండో, ఏసీ పనిచేస్తుందా లేదా, మ్యూజిక్ ప్లేయర్ పనిచేస్తుందా లేదా, ఏమైనా రస్టింగ్ ఉందా, మొత్తం చెక్ చేసుకొని మన యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. అన్న వాళ్ళు నా మాట ప్రకారం 00 డీటెయిల్స్ అయితే ఇచ్చినాను. నా మాట ప్రకారం అన్న వాళ్ళు అయితే వెహికల్ అయితే తీసేసుకున్నారు. మూడు టైర్లు మాత్రం సీల్ టైర్లు ఉన్నాయి. ఒక టైర్ మాత్రం 50% టైర్ అయితే ఉంది. అది కూడా అన్న వాళ్ళకైతే చెప్పేసినాను నేను. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మొత్తం షోరూమ్తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పాటిన డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, మొత్తం డోర్లు, డిక్కీ, బాగున్నట్టు మొత్తం కంపెనీ పేస్ట్తో అయితే ఉన్నాయి. ఆప్రాన్స్ కూడా రెండు కంపెనీ పేస్ట్తో అయితే ఉన్నాయి. Non accident vehicle, clutch plate, brake drums, brake pads మొత్తం ఆల్ ఓకే. మొత్తం చెక్ చేసి మన యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే జరిగింది. అన్న వాళ్ళు నా యూట్యూబ్ ఛానల్ చూసి ఈ వెహికల్ అయితే తీసేసుకున్నారు. అన్న తీసుకోవడం వచ్చేసి ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, 6 air bag, నాలుగు power window, power steering, central lock system, AC, company player, steering control ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అన్న వాళ్ళకి నేను 00 డీటెయిల్స్ అయితే చెప్పేసినాను. అన్న వాళ్ళు నా మాట ప్రకారంగా వెహికల్ అయితే తీసేసుకున్నారు. అన్న వాళ్ళకి ఇక్కడ ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Ford EcoSport titanium plus 2016 October, single owner, ఎక్కడికి వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి 84,000, కలర్ వచ్చేసి వైట్ కలర్. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి 3,45,000కైతే అన్న వాళ్ళకైతే ఇప్పించేసినాను. 3,45,000కైతే అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే ఇప్పించేసినాను. అన్న వాళ్ళకి ఏమైనా ఎక్స్ట్రా ఫిట్టింగ్ కావాలంటే కూడా నేను దగ్గరుండి వేయించి నేను కంటైనర్కి అయితే పంపిస్తాను. ప్రైస్ అయితే ఇంకొకసారి అయితే చెప్తున్నాను నేను. Ford EcoSport titanium plus 2016 October, single owner, vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వస్తాను. ప్రైస్ అన్న వాళ్ళకి నేను డెలివరీ తీసుకుని వచ్చి 3,45,000కైతే అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే ఇప్పించేసినాను. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే మీరు, ఎందుకంటే నేను ఇక్కడే ఉంటాను కాబట్టి ఢిల్లీలో, నాకు ఎవరైతే అడ్వాన్స్ చేస్తారో వాళ్ళ దగ్గర నేను 4 days, 1 week, 10 days, 15 days, 20 days అలా టైం తీసుకుని నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పించి పంపిస్తూ ఉంటాను. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఒకసారి నేను క్వాలిటీ నిన్న వీడియోలో కూడా మొత్తం చూపించాను, ఒకసారి చూపిస్తాను చూడండి. నెంబర్ 1 క్వాలిటీ, ఎక్కడ రస్టింగ్ లేదు, బండి చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి.
ఈ కలర్ వచ్చేసి వైట్ కలరు. మూడు టైర్లు వచ్చేసి సీల్ ఉన్నాయి. నేను ఆల్రెడీ నిన్న వీడియో కూడా అయితే చెప్పినాను. అలా వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. కీలెస్ ఎంట్రీ, కీ అయితే నా దగ్గర ఉంది. ఇప్పుడైతే వెహికల్ వచ్చేసి లాక్ అయింది, అన్లాక్. ఇక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. ఆల్రెడీ నేను నిన్న వీడియోలో అయితే చూపించాను. ఈ వీడియో కొద్దిగా ఫాస్ట్ అయితే తీసుకుంటాను నేను. బయట చూసుకోండి ఒకసారి. Push button start, 6 air bag బండి ఇది. 84,000 రీడింగ్. ఈ టైర్ వచ్చేసి ఒక 50% టైర్ అయితే ఉంది. మూడు టైర్లు వచ్చి సీల్ ఉన్నాయి. ఒక టైర్ మాత్రం 50% అవుతుంది. ఇంతవరకు సీట్ కవర్లు కూడా డ్యామేజ్ అయితే కాలేదు. ఇవి షోరూమ్తో పాటు ఇచ్చిన సీట్ కవర్లు ఇవి. నేను ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. ఎక్కడ కానీ చిన్న స్క్రాచ్ కూడా లేదు బండి మీద. Ford EcoSport titanium plus 2018, single owner, 84,000 reading. మొత్తం షీల్డ్ ఉంది ఇంజన్. నేను కింద కూడా చెక్ చేసినాను, ఎక్కడ ఆయిల్ చమ్మ అనేది కూడా లేదు. మన గేర్ బాక్స్లో కానీ ఇంజన్లో కానీ ఆయిల్ చమ్మ అనేది కూడా లేదు. మ్యూజిక్ ప్లేయర్, నాలుగు పవర్ విండో, ఏసీ ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ అయితే ఉన్నాయి.